ఇలాంటి భోజనాలు నేనెప్పుడు తినలేదు.
ఏమైందిరా?
ఫ్రెండ్కి ఇన్విటేషన్ చెప్పారంటే మనకు కూడా చెప్పినట్టే. పదండి భోజనాలకి వెళ్ళిపోదాం. ఫంక్షన్ కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎవరో మనల్ని పలకరించట్లేదని మాకు మేమే పలకరించుకుంటున్నాము. మేము వచ్చిందే లేట్ అనుకుంటే ఇక్కడ లైన్ చూసి షాక్ అయ్యాము. ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగింది. ఐటమ్స్ అన్ని క్లైమాక్స్ కి అయితే వచ్చేసాయి. మా ప్లేట్ లో బిర్యానీ చూస్తేనే అర్థమైపోతది మీకు. ఈ కొంచెం కూడా మనల్ని ఇన్వైట్ చేసిన బ్రో అయితే పట్టించాడు. ఈ బిర్యానీ తిని లోపు అక్కడ వైట్ రైస్ కూడా అయిపోయిందంట. ఇంకా అక్కడ చేసేది ఏమీ లేక జోబులో చేపెట్టుకుని అయితే వచ్చేసాము. గైస్, చెప్పిన డైలాగ్ అంతా బొక్క అయిపోయింది. ఏట్లేదు డల్లా. బిర్యానీ తినాలనుకున్నప్పుడు మమ్మల్ని ఎవ్వరు ఆపలేరు. అందుకని వచ్చే దారిలో హోటల్కి వెళ్ళి రెండు ఫ్రై పీస్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. ఫ్రీగా తిందామని వెళ్తే రెండు వందల యాభై రూపాయలు బొక్క అయింది. లైఫ్ లో కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటాయి, అవేం పట్టించుకోకూడదు. ఏదన్నా ఫంక్షన్ కి వెళ్ళినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఎప్పుడైనా ఎదురైందా? ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే కామెంట్ లో చెప్పండి.